హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఈ స్కూల్ అసిస్టెంట్ లేదా టీజీటీ మ్యాథ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు నాతో కాంటాక్ట్లో ఉండి, అలాగే కామెంట్స్లో కూడా నేను నోటీస్ చేస్తున్నాను. ఎక్కువ మంది పెద్ద భూతంలాగా చూసే విషయం మ్యాథ్స్ కంటెంట్ విషయంలో inter content inter content inter content జనరల్గా బుక్స్ చూడగానే వెంటనే అర్థమయ్యే టాపిక్స్ కావు ఇవి. ఈవెన్ ఇప్పుడు చాలామంది ఆస్పిరెంట్స్లో తక్కువ మంది మాత్రమే టీచింగ్ ప్రొఫెషన్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళతో ఓన్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. సో బయట రిసోర్సెస్ టెన్త్ క్లాస్ దాంతో కంపేర్ చేస్తే ఇంటర్మీడియట్కి రిసోర్సెస్ దొరికే అవకాశాలు కొంచెం తక్కువ. సో ఆ దాన్ని యూజ్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. చాలామంది మైండ్లో పెద్ద భూతం అనమాట ఇంటర్మీడియట్ కంటెంట్, ఇంటర్మీడియట్ కంటెంట్ అని. ఇక్కడ నేను చాలాసార్లు వీడియోలో చెప్తూ ఉంటాను, బట్ సపరేట్గా చెప్తే తప్ప అర్థమయ్యేటట్టు లేదని చెప్పి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో చెప్పడానికి ట్రై చేస్తున్నాను. నిజంగా మీరు భయపడేంతగా ఇంటర్మీడియట్ కంటెంట్ ఏమీ లేదు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీగా ఉండండి. ఎందుకు ఇంత అంటున్నానంటే మనకి మొత్తము ఎయిటీ క్వశ్చన్స్ ఉండే కంటెంట్లో యావరేజ్గా మాట్లాడుతున్నాను నేను ఫార్టీ ప్లస్ ఫార్టీ అంటే టెన్త్ క్లాస్ వరకు ఉండే క్వశ్చన్స్ ఫార్టీ ఉంటే ఇంటర్మీడియట్ లెవెల్లో ఉండే కంటెంట్ మనకి ఫార్టీ క్వశ్చన్స్ ఉన్నాయి. యావరేజ్గా చెప్తున్నాను నేను, ఒక రెండు మూడు బిట్లు అటు ఇటు ఉండొచ్చు, అటే ఉంటాయి, ఇటు ఉండే అవకాశం లేదు. సో ఫార్టీ టూనో ఫార్టీ త్రీనో ఉండొచ్చు ఇంటర్మీడియట్ కంటెంట్. నిజంగా ఇంటర్మీడియట్ చాలా మంది ఎందుకు భయపడతారంటే పర్టికులర్ టాపిక్స్ ఉన్నాయి. క్యాలిక్యులస్ అని ఒకటి, క్యాలిక్యులస్, డిఫరెన్షియేషను, ఇంటిగ్రేషను, అలాగే పార్షియల్ ఫ్రాక్షన్స్, దీని అప్లికేషన్స్, రకరకాల థింగ్స్. అలాగే కోనిక్ సెక్షన్స్. అసలు ఈ వర్డ్స్ మనం టెన్త్ క్లాస్ వరకు ఎక్కడ విని ఉండలేదు. అసలు టెన్త్ క్లాస్ టాపిక్స్ ఎక్కడ ఈ వర్డ్ క్యాలిక్యులస్ అని కానీ కోనిక్ సెక్షన్స్ అని రావు. అలాగే ట్రిగనామెట్రీ ఇంటర్మీడియట్ టాపిక్స్లో కూడా టెక్స్ట్ బుక్ ఓపెన్ చేస్తే దాదాపు ఫైవ్ టు సిక్స్, సిక్స్ ఏంటి దాదాపు సెవెన్ ఎయిట్ టాపిక్స్ వరకు ట్రిగనామెట్రీ మీద ఉన్నాయి. అలాగే కోఆర్డినేట్స్. జనాలని ఎక్కువ భయపడే థింగ్స్ ఏమన్నా ఉన్నాయంటే ఈ నాలుగు టాపిక్సే. ఈ నాలుగు టాపిక్స్ ఇంటర్ కంటెంట్ అనగానే చాలా మందికి మైండ్ వచ్చింది క్యాలిక్యులస్ పార్ట్. అబ్బో ఎక్కువ ఫార్ములాస్ ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్ని గుర్తుపెట్టుకుని అన్ని చేయాలా. నిజంగా అంత భయపడేంత ఏమన్నా ఉందంటే ఇవి పక్కకి పెట్టి మీరు ఇంటర్మీడియట్ కంటెంట్లో టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో ఇంతకుముందు టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉండి లాస్ట్ టెన్ ఇయర్స్లో ఇంటర్మీడియట్కి షిఫ్ట్ చేసిన చాలా టాపిక్స్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వన్ మ్యాట్రిసెస్. మీరు ఒక ten years back text books చూస్తే, ten fifteen years back text books చూస్తే ఈ టాపిక్ ఇంతకుముందు టెన్త్ క్లాస్లో ఉంది. Matrices, binomial theorem, binomial theorem, functions, ఇవన్నీ ఇంతకుముందు టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉండే, తర్వాత తీసుకొచ్చి ఇంటర్మీడియట్లో కలిపేశారు. అంటే దాని అర్థం ఈ టెన్త్ క్లాస్ స్టాండర్డ్ టాపిక్సే వాళ్ళు అడ్జస్ట్మెంట్స్లో తీసుకొచ్చి ఇంటర్మీడియట్లో పడేశారు. అలాగే ఇవన్నీ కాకుండా ఇంకా చిన్న టాపిక్స్ ఉన్నాయి. Induction, mathematical induction, Next permutations and combinations, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. దీంతో కంపేర్ చేస్తే చాలా ఈజీ టాపిక్ కూడా. అలాగే కాంప్లెక్స్ నంబర్స్ రీసెంట్గా చెప్పాను నేను వీడియోస్. వెక్టార్ ఆల్జిబ్రా, ఈ టాపిక్స్ చూడండి ఒకసారి. ఈ టాపిక్స్ దీంతో కంపేర్ చేస్తే చాలా ఈజీ అండ్ ఇండివిజువల్ టాపిక్స్. ఇదేమి మీకు చాప్టర్లు చాప్టర్లు టాపిక్లు టాపిక్లు ఏమి ఉండవు. హార్డ్లీ మీరు ఏ టాపిక్ పికప్ చేసినా ఒక ఫోర్ అవర్స్లో లేదా ఫోర్ టు ఫైవ్ అవర్స్లో ఇంక్లూడింగ్ ప్రాక్టీస్ మీరు బేస్ లెవెల్లో కంప్లీట్ ఐడియా క్రియేట్ చేసుకోగలరు వీటన్ని టాపిక్స్ మీద. ఫోర్ టు ఫైవ్ అవర్స్ అనుకుంటాను నేను, మరి one hour one and half hour అని చెప్పట్లేదు. సో వీటి మీద చేసుకోగలరు నిజంగా. ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం కూడా, ఈ trigonometry and coordinate geometry. Trigonometry మీరు టెక్స్ట్ బుక్ ఓపెన్ చేస్తే, intermediate academic text book open చేస్తే దాదాపు half of the text book trigonometry ఉంది. ఇంకొక టెక్స్ట్ బుక్ లో half of the text book coordinate geometry, రకరకాల టాపిక్స్ ఉన్నాయి. కానీ వాటిల్లో కూడా హాఫ్ ఆఫ్ the topics అంటే ట్రిగ్నామెట్రీలో ఉండే చాలా టాపిక్స్ చాలా కంఫర్టబుల్ గా మీరు అర్థం చేసుకోగలరు. ఎందుకంటే టెన్త్ క్లాస్ లోనే ట్రిగ్నామెట్రీ అనే ఒక ఐడియా మీకు మైండ్ లో ఉండి ఉంటుంది, అలాగే కోఆర్డినేట్ జామెట్రీ కూడా. సో ఈ టాపిక్స్ ఇవి రెండు మాత్రమే చాలా కొత్త టాపిక్స్. ఇవి తీసుకొచ్చి ఈ ట్రిగ్నామెట్రీలో కూడా మీరు half of the trigonometry, half of the coordinate geometry comfortable గా చేయగలరు. మీరు కొంచెం జాగ్రత్తగా అనలైజ్ చేస్తే ఈ forty marks sorry forty questions which is nothing but twenty marks ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్గా స్కోర్ చేస్తూ ఇక్కడ కూడా మినిమం టెన్ ప్లస్ మార్క్స్ ఖచ్చితంగా. అంటే ఇంటర్మీడియట్ నిజంగా మిమ్మల్ని భయపెట్టి మిమ్మల్ని చాలా డిస్టర్బ్ చేసే టాపిక్స్ ఏవైనా ఉన్నా వాటి మీద పూర్తిగా కమాండ్ మీకు రావడానికి ఇబ్బంది పడుతున్నా మీరు థర్టీ ప్లస్ మార్క్స్ కాస్త స్మార్ట్గా ఆలోచించగలిగితే స్కోర్ చేయొచ్చు అని చెప్పడమే నా ఉద్దేశం. చాలా మంది భయపడిపోతా ఉన్నారు ఇంటర్మీడియట్ కంటెంట్, ఇంటర్మీడియట్ కంటెంట్. నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టేవాళ్ళు కూడా దీని గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, వితౌట్ ఎనీ అదర్ టాపిక్ దీని గురించి మాట్లాడుతూ ఉంటారు. Just I want to make it very clear, ఇక్కడ అన్ని టాపిక్స్ నేను రాసి ఉండకపోవచ్చు, నేను syllabus పేపర్ దగ్గర పెట్టుకోలేదు కాబట్టి. Just I want to make it very clear that మీరు ఇంటర్ గురించి భయపడి కంప్లీట్గా ప్రిపరేషన్ పక్కకు పెట్టేసి మనకి రాదు అన్న ఆలోచనలోకి రావద్దు. ఖచ్చితంగా there is definite chance. Okay, there is a chance చెప్పట్లేదు, there is definite chance. నేను ఒక ఆస్పిరెంట్గా మాత్రమే మాట్లాడుతున్నాను. ఈవెన్ నాకు కూడా ఇంటర్మీడియట్ టాపిక్స్ కొన్ని చెప్పాలంటే నేను కూర్చొని ప్రిపేర్ అయ్యి చెప్పాల్సిందే, నాకేం కమాండ్ లేదు మీద. బట్ స్టిల్ ఒకవేళ నేను ఫార్టీ మార్క్స్కి కంటెంట్ ప్రిపేర్ ఎగ్జామ్ రాయాల్సి వస్తే నేను ఇలా ప్లాన్ చేసుకుంటాను. That is what I want to say. So intermediate content గురించి మీరు ఏం భయపడద్దు. As much as I can నేను ఎంతవరకు నేను చెప్పగలను కంఫర్టబుల్గా అవి ఫర్దర్ డేస్లో వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగని చెప్పి పూర్తిగా నా వీడియోస్ చూసేయండి లేదా నా వీడియోస్ మీద డిపెండ్ అయిపోండి కూడా నేను చెప్పట్లేదు. Better to have your own preparation I strategy and ideas, దాని మీద ప్రిపేర్ అవుతూ వెళ్ళండి. ఇవన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఎస్ నాకు కాన్ఫిడెంట్గా థర్టీ ప్లస్ మార్క్స్ స్కోర్ చేస్తున్నా, then why don't we have look at calculus, conic sections. వీటన్నిటి మీద నేను వీడియోస్ చేసి పెట్టాను, ఇదొక్కటి చేయలేదు ఇంకా. ఫంక్షన్స్, ఇండక్షన్, ఇలా కొన్ని టాపిక్స్ ఉన్నాయి. So hope I made it very clear. Inter గురించి మీరు అంత భయపడేంత ఏమీ లేదు, చెప్పడమే నా ఉద్దేశం. చాలా క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care.